జోరు వానలకు హైదరాబాద్లో మూసీ ఉరకలెత్తుతోంది. హిమాయత్ సాగర్ గేట్లెత్తడంతో రోడ్లు, లోతట్టు కాలనీలు ముంచెత్తుతూ ఉధృతంగా ప్రవహిస్తోంది. మూసారాంబాగ్, పురానాపూల్ వంతెన వద్ద ప్రమాదకరంగా పరుగులు పెడుతోంది. అనేక చోట్ల రాకపోకలను నిలిపివేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
భాగ్యనగరంలో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. హిమాయత్ సాగర్ రిజర్వాయర్ జలాశయం నిండు కుండను తలపిస్తుండగా పెద్ద ఎత్తున వస్తున్న వరదకు అనుగుణంగా గేట్లెత్తారు. హిమాయత్ సాగర్ నుంచి వదిలిన నీటితో మూసీ ఉరకలెత్తుతోంది. దిగువన ఉన్న రోడ్లపై నుంచి వరద ఉప్పొంగి ప్రవహిస్తోంది. నది నిండుగా నీటిని మోసుకెడుతున్న మూసీ దృశ్యాలు మాత్రం కనువిందు చేస్తున్నాయి. పరివాహక ప్రాంతాల్లోని బ్రిడ్జిలను తాకుతూ మూసీ ఉధృతంగా కొనసాగుతోంది. అంబర్పేటలోని మూసారాంబాగ్ బ్రిడ్జిపై నుంచి ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. వరద ఉధృతికి బ్రిడ్జికి ఇరువైపులా ఉన్న ఇనుప కంచె కొట్టుకుపోయింది. గతంలోనూ వరదలకు బ్రిడ్జికి ఉన్న రైలింగ్ కొట్టుకుపోయింది. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఇనుప కంచె సైతం ఇప్పుడు గల్లంతైంది. మూసీ వరదతో జియాగూడ వద్ద రహదారి పూర్తిగా మునిగిపోయింది. జియాగూడ నుంచి పురానాపూల్ వెళ్లే దారిలో ట్రాఫిక్ పోలీసులు బారికేడ్లు పెట్టి వాహనాల్ని దారి మళ్లించారు. ఇతర మార్గాల మీదుగా వాహనాల్ని ట్రాఫిక్ పోలీసులు మళ్లించారు. జియాగూడ, చాదర్ఘాట్లలోనూ వరద ఉధృతికి వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ఓ శ్మశాన వాటిక నీట మునగగా మృతదేహాల్ని కాల్చే కర్రలు కొట్టుకుపోయాయి. సమీపంలోని శివాలయంలోకి వరద చేరింది. హిమాయత్ సాగర్ రిజర్వాయర్కు పెరుగుతున్న నీటి మట్టంతో అధికారులు అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాలకు చెందిన మూడు వందల ఏడు మందిని మలక్పేట, రాజేంద్రనగర్, గోషామహల్కు తరలించారు. వరద వైపు ఎవరూ వెళ్లకుండా మూసీ పరివాహక ప్రాంతాల వద్ద పోలీసులు కాపలా కాస్తున్నారు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా జీహెచ్ఎంసీ, రెవెన్యూ, హైడ్రా, పోలీసు అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు.